కొన్నాళ్ళుగా క్రిస్టియన్ నేను. కొన్న దగ్గర 2 నెలలు బట్టి ఆయనతోటి మాట్లాడి మాట్లాడితే ఆయన స్వతహాగా ఏం పుట్టిందంటే ఆయన ధర్మాన్ని మతం మర్చిపోయి ఇట్లో రావాలని ఇంట్రెస్ట్ ఆయనకే పుట్టింది. పుట్టడం వల్ల మనం గత వీళ్ళ ఇంటికాడ వీళ్ళ మిస్సెస్కి ఈవిడికి ఆవిడకేమో క్రిస్టియన్ మతం మీద అలా ఎన్నాళ్ళు అదే బాధ మీద ఉండిపోయేది. మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఇంటికాడ ఉన్నటువంటి చెత్త చెదారం బయటికి తీసుకొచ్చేసి వాళ్ళ ఇంటికి ఫోటో ఇచ్చి వాళ్ళ చేత
ఇప్పుడు
మొన్న మొన్న వచ్చారండి.
పూజా కార్యక్రమం మొన్న ఈ మధ్యన చేయించాను.
చేయించారు.
మామూలుగా నేను చేయించాను.
అంటే మీరు ఎన్ని సంవత్సరాలు చర్చికి వెళ్ళారు?
మేము 15 సంవత్సరాలు బట్టి వెళ్ళాం సార్.
15 సంవత్సరాల పాటు మీరు చర్చికి వెళ్ళారు. మీ మిస్సెస్ మీ వారు అందరూ వెళ్ళారా?
మా మిస్సెస్ నేనేనండి.
మీ మిస్సెస్ మీ ఇంట్లో ఎవరైనా వెళ్ళారా?
మా పిల్లలు.
ఎప్పుడు బయటకు వచ్చారు?
ఒక 8 నెలలు పట్టింది.
8 నెలల నుంచి బయటకు వచ్చారు. అంటే ఈ 15 సంవత్సరాలు చర్చికి వెళ్ళి కానుకలు దశంభాగాలు ఇచ్చారా?
ఇచ్చామండి.
మీ సంపాదనలో 10% ఇచ్చారా?
ఇచ్చామండి.
ఓకే. వారం వారం కూడా కానుకలు ఇచ్చారా?
ఇచ్చామండి.
ఇన్ని రోజులకి వెళ్ళినా చర్చికి వెళ్ళినా ఏం చెప్పారు? రక్తం కార్చాడో రక్తము, మన దేవుడు నమ్మకపోతే నరకంలో పడేస్తాడో నరకము, పుట్టడంలో పాపములు పుట్టావు పాపివి, మీకు బుద్ధి లేదు, మీరు గొర్రెవి. ఈ నాలుగు తప్ప కొత్తగా చెప్పారా?
లేదు, అయ్యే చెప్పలేదు.
ఎప్పుడైనా పాస్టర్ ఏదైనా భార్య భర్త ఎట్టు ఉండాలి, అమ్మతో ఎట్టు ఉండాలి, నాన్నతో ఎట్టు ఉండాలి, కుటుంబ బంధుత్వాలతో ఎలా ఉండాలి, దేశ పట్ల మన దేశభక్తి ఎలా కలిగి ఉండాలి ఎప్పుడైనా చెప్పారా పాస్టర్?
చెప్పలేదు సార్.
పోనీ ఎప్పుడైనా మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసి ఆరోగ్యంగా ఫిట్ గా ఉండండి ఎప్పుడైనా చెప్పారా?
చెప్పలేదు సార్.
ఎప్పుడు చూసినా ప్రార్థన చేయండి, పొద్దున ప్రార్థన, రాత్రి ప్రార్థన, ఇరువు ప్రార్థన, ప్రార్థన.
రాత్రి తెల్లవారు ఎప్పుడు వచ్చిన ప్రార్థన 24 24 అవర్స్.
ఓకే. మీరు ఈ యొక్క క్రైస్తవ మతం ఆ దరిద్రం నుంచి బయటకు వచ్చారు. ఓకేనా? మీరు బయటకు ఇప్పుడు మీ చర్చికి వెళ్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీతో పాటు?
ఇంకా చాలా మంది ఉన్నారు బాబా, బ్రహ్మ ఉన్నారు.
చాలా మంది ఉన్నారా?
చాలా బ్రహ్మ
మీ కుటుంబం చాలా మంది ఉన్నారా? మీ కుటుంబము మిగతా వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకురావాలి. ఎందుకు బయటకు తీసుకురామంటున్నానంటే మీరు బయటకు వచ్చిన ఈ 8 నెలల్లో మీకు ఎట్లా అనిపించింది చెప్పండి?
ఫ్రీగా అనిపించింది, బాగుందండి, అంత బాగుంది, హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది.
హ్యాపీగా ఉందా? సంతోషంగా ఉంది కదా? ఆ మతంలో ఉంటే భయం, ఎప్పుడు పాస్టర్ ఏమో నరకంలో పడేస్తాడని, పాపులని ఎప్పుడు కూడా అదే చెప్తూ ఉంటారు.
అంతే.
ఓకేనా? కాబట్టి మనం ఆ మతంలోంచి బయటకు వచ్చారు కాబట్టి ఇంకెప్పుడు ఆ మతం సైడ్ వెళ్ళొద్దు. ఇంకా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నువ్వు బయట తీసుకురావాలి, అది నీ బాధ్యత. ఎందుకంటే
చెప్పింది వాళ్ళు ఆలకించట్లేదు సార్.
ఇప్పుడు చెప్పగా ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది
నేను ఇందాక మీరు తీసుకుని ఈ వెడ్డింగ్ చూడబోతు మళ్ళీ మీకు ఇచ్చాను సార్.
ఆహా,
ఇది ఉంటే నాకు ఎనర్జీ వచ్చేస్తారు.
అంటే ఇది ఉంటే
ఇది నేను తీసుకోను సార్, మీరు ఇచ్చినా నేను తీసుకోను సార్.
ఇది హిందువులే.
హిందువులైనా అది ఉంటే నేను
ఆ పేరు అంటే అది బయట చెట్లకు
8 నెలలు బట్టి
నేను ఎందుకంటున్నానంటే
వచ్చేద్దామని.
అని మీకు నాకు తెలుసు.
కాదు కాదు, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది క్రైస్తవుల కోసం రాసా. ఎందుకంటే క్రైస్తవుల్ని మనం ఎప్పుడు కూడా అసహించుకోకూడదు. ఇప్పుడు వాళ్ళు మన దేవుళ్ళని తిడతారు, మనల్ని అన్యులు అంటారు, వాళ్ళు మనలాగా బొట్టులు పెట్టుకోరు.
మనుషులు మనోలే.
కాకపోతే వాళ్ళని అలా తయారు చేసింది ఆ బైబిల్ పాస్టర్ కదా, మనం దాని మీద ఫైట్ కానీ వీళ్ళ మీద కాదు కదా.
అవును, మెయిన్ అది.
ఇప్పుడు ఇతను మంచోలే కదా. ఏంటంటే మ్యాటర్ ఏంటంటే క్రైస్తవ మతంలోకి వెళ్ళిన వెంటనే బొట్టు చెడిపేస్తారు, ఇంట్లోనే హిందూ దేవుల పటాలు తీసి బయట పడేస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు, ఇంట్లో బయట ముగ్గుండనివ్వద్దు, హిందువులు ఎవరైనా బంధువులు ఉంటే హిందువులతో కలవనివ్వకూడదు అంటారు. హిందువులు రక్త సంబంధం అమ్మ నాన్న ఉన్న వాళ్ళ ఎవరైనా తండ్రి చనిపోయినా తలకొరి కూడా పెట్టుకునేవారు అన్నమాట.
ఎవరండి
అలా తయారు చేసింది ఆ బైబిల్. కానీ ఆ మనుషులు మంచోలే, ఆ మనుషులు మనోలే.
ఈ బైబిలే లేదు సార్ కదా.
బైబిల్లోనే అవన్నీ మీకు తెలియదు. అందుకే ఆ బైబిల్లో ఏముందో తెలుసుకోవడం కోసం ఈ హెడ్లైన్ ఎందుకు పెట్టారంటే, ఇవన్నీ చదివితే ఇది వచ్చేసి బైబిల్లో లేనివి ప్రచారం చేస్తారు. ఇవన్నీ బైబిల్ ఎక్కడ ఉండవు, ఇవన్నీ కూడా బైబిల్లో ఉండి చెప్పనివేంటి.
అదేనండి
ఇప్పుడు వాళ్ళు బొట్టు పెట్టుకోకపోవడానికి కారణం ఏంటో తెలుసా? అన్యుల వలె పోలి ఉండరాదు. వాళ్ళు ప్రసాదం తినకపోవడానికి కారణం ఏంటో తెలుసా? విగ్రహాలు కల్పించిన పలహారాలు మనం తీసుకోకూడదు అని బైబిల్ ఉంది. ఇప్పుడు మనము వాళ్ళు ప్రసాదాలు తినరు, మా ప్రసాదం తినొద్దని చెప్పి పాస్టర్ చెప్తారు కదా. మళ్ళీ అదే పాస్టర్ దమ్మునోడు ఎవడన్నా మరి హిందువుల గుడి దగ్గర కూడా క్రైస్తవులు పని చేయకూడదు అని చెప్తారా?
చెప్పండి
ఇప్పుడు మనము మన డబ్బులు లక్ష్మీదేవి అంటామా? అన్నం పెట్టి భూమిని భూదేవి అంటాం. మనం గాలినిచ్చే దేవుడిని వాయుదేవుడు అంటాం. మన దేవుడు పంచభూతాల్లో ఉంటాడు, సర్వంలో ఉంటాడు. మన డబ్బులు లక్ష్మీదేవి అంటాం. మరి లక్ష్మీదేవి డబ్బులను వాళ్ళు లక్ష్మీదేవిని సైతాన్ అంటారు కదా హిందూ దేవుళ్ళు. మరి మా సైతాను పెట్టి మీ షాప్లో మేము ఎందుకు కొంటాం?
సైతం
మేము కొనం, మీ క్రిస్టియన్ షాప్లో కొనం. ఒప్పుకుంటారా వాళ్ళు? ఇప్పుడు వాళ్ళు మన ప్రసాదాలు తినరు. ఎందుకు తినరు? మనది విగ్రహాలు అర్పించడమంట, మన దయ్యాలను పూజిస్తున్నామంట. అందుకే దయ్యాలకి ఇచ్చిన ప్రసాదాలు తినరు. మరి లక్ష్మీదేవి లాగా పూజించే మన డబ్బులు మేము కూడా మీ షాప్లో కొనం. అలాగని వాళ్ళలాగా మనం కట్టుబట్టు ఉంటే వాళ్ళు బతకరు ముందు. అందుకని మీరు ఏం చేస్తారంటే, ఇది ఉంది కదా, కట్టారు కదా, మీ ఇంట్లో వాళ్ళు ఇంకా ఎవరికైనా ఉంటే ఇవ్వండి.
ఇది కట్టాం, ఇంటి మీద కట్టాం సార్. కట్టాం సార్.
ఉంచండి.
జై శ్రీరామ్. ఈ జెండా ఖచ్చితంగా మీ తోటి క్రైస్తవుల సెంట్లో ఉంచండి. ఈ పుస్తకం మొత్తం ఒకసారి చదవండి, చెప్తాను. ఇదిగో ఆంజనేయ స్వామి పటం తీసుకో, ఆంజనేయ స్వామిని పటం పెట్టుకుని పూజించుకో.
తీసుకోమంటే తీసుకుంటాను. ఆయన
కంప్లీట్ గా వచ్చేసి ఆ దరిద్రం నుంచి మీ ఫ్యామిలీ, మీ మెంబర్స్ మొత్తాన్ని కూడా బయటికి తీసుకురావాలి. టార్గెట్ పెట్టుకో. బయటికి తీసుకురావాలంటే ఏం చేయాలి? బైబిల్ గురించి చెప్పాలి. ఆ బైబిల్ గురించి తెలియదు కాబట్టి ఆ పుస్తకం సరే ఓ పని చేయి, వదిలేసి ఆ టైటిల్ అంటే కొట్టేసి ఇచ్చేసేయండి. ఎందుకు ఆ టైటిల్ మొత్తం ఎవరు బెదిరిస్తున్నారు?
సంఘస్థులు వచ్చి బెదిరిస్తున్నారు ఇంటి మీదకి వచ్చి, అందులో వచ్చి మీ ఐదుగురు చనిపోతారు, మాకు దర్శనం వచ్చింది అని చెప్తున్నారండి.
ఎందుకంట? ఓయమ్మ,
నువ్వు చెప్పు, ఆయన చెప్తారు.
అది ఐదుగురు చచ్చిపోతారు, మీకు దర్శనం వచ్చింది
ఇప్పుడు దేవుడు అనేవాడు పైన కూర్చొని అరే నా చర్చికి రాలేదురా, నా చర్చికి రాలేదు చంపాలని అనుకుంటాడా?
అనుకోడు కదా.
మరి ఆడేం దేవుడు అండి బాబు.
వాళ్ళు చెప్తున్నారు సంఘస్థులు.
చూడండి, దేవుడు అంటే అందరూ ఒకటమ్మా, గుర్తుపెట్టుకోండి. రాముడు కృష్ణుడు అందరూ ఒకటే. రాముడైనా కృష్ణుడైనా విష్ణు అయినా మనం ఖచ్చితంగా ఈ దేవుడిని పూజించాలని రూల్ లేదు. ఇప్పుడు మనము దైవాన్ని, ఇప్పుడు మనము దేవుణ్ణి మీరు రాముడిగా పూజించుకోవచ్చు, మీరు విష్ణుడిగా పూజించుకోవచ్చు. ఇప్పుడు మీరున్నారు, మీరు రాముల వారి గుడికి వెళ్ళి పూజ చేస్తారు అనుకో, రాముల వారి గుడి నుంచి శివుని గుడికి వెళ్ళారు అనుకోండి, లేదా మీరు పొద్దున రాముల వారి గుడికి వెళ్ళారు ఇక్కడ రాకూడదని అంటారా గుడిలో? శివుని గుడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళారండి, లేదా మీరు పొద్దున రాముడి గుడికి ఆ శివుని గుడికి వెళ్ళారు కదా, ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడికి రాకూడదని అంటారా? ఎందుకంటే అక్కడ రాముడు కృష్ణుడు శివుడు దేవుళ్ళు వేరైనా మనుషులు ఒకటే కదా. ఇప్పుడు చూడండి, ఈ చర్చిలో వేసే, ఈ చర్చిలో వేసే, ఈ చర్చికి వెళ్ళే వాళ్ళు ఈ చర్చికి వెళ్ళకూడదు.
అంటే అదే ఉన్నది రియల్ గా చూస్తున్నాం కదా.
అడగండి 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 అడగండి. ఎందుకంటే ఈ చర్చికి వెళ్ళే వాళ్ళు ఆ చర్చికి వెళ్ళారు అనుకోండి, ఈ చర్చికి ఇప్పుడు ఈయన ప్రతి నెల దశం భాగం ఇస్తాడు, కానుకలు ఇస్తాడు, ఈ డబ్బులు ఆ పక్క వెళ్ళిపోతాయి కదా.
ఇప్పుడు పాయింట్ ఎలాగా బాప్తీసం ఏ పాస్టర్ గారి దగ్గర తీసుకుంటే అక్కడ చర్చికి వెళ్ళాలి.
వ్యాపారం వ్యాపారమే ఇదంతా, మొత్తం కూడా ఇది వ్యాపారమే. కాబట్టి పిల్లలు, యువత పిల్లలు జాగ్రత్త, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోమ్మా, బొట్టు పెట్టుకునే ఉండు. జీవితంలో ఎప్పటికీ కూడా మన హిందూ ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. హిందూ ధర్మాన్ని వదిలిపెట్టి ఈ 15 వరకు ఆయన ఏం సాధించండి చెప్పండి? ఏం సాధించండి 15 ఏళ్ళలో? మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చి భోజనం చేశారు ఈ 15 ఏళ్ళలో ఎప్పుడన్నా?
లేదండి.
అంటే మనకి మీకు దూరం అయిపోయింది కదా. మంచోడే, మనిషి చాలా మంచోడు, కానీ ఈయన ఇంతకు ముందు వరకు బొట్టు పెట్టుకోలేదు. ఇంతకు ముందు వరకు మీరు పూజించే, మనం పూజించే దేవుడు సైతాన్ అన్నాడు, మనం పూజించే దేవుడు రాళ్ళు అన్నాడు, వాదించేవాడు.
నాతోటే వాదించేవాడు.
మీ ఇచ్చే ప్రసాదాలు తినలేదు, ఇన్ని జరిగినాయి కదా. ఇప్పుడు మనతో పాటు కలిసిపోయిండు. ఆ సిద్ధాంతాలు ఏందో తెలుసుకున్నాడు. ఓకేనా? గర్వాప్సి చేసినందుకు thank you sir. ఇంకా మనకు గర్వాప్సి చాలా జరగాలి.
ఓకే, పర్లేదు. ఉన్నాయి.
ఎందుకంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఆ క్రైస్తవ అనే దరిద్రం వదిలేస్తే మనం అందరం హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతాము. ప్రమాదం చాలా ఉంది. ఈ రోజు మీరు అనుకోవచ్చు, రేపు వాళ్ళ మెజారిటీ పెరిగిందనుకో, ఆ ఊరంతా క్రైస్తవులు అనుకో, మీరు వినాయక చవితి జరుపుకోలేరు, కృష్ణాష్టమి జరుపుకోలేరు.
ఏం చెప్పా?
వాళ్ళు ఇప్పుడే మైకులు పెట్టి రకరకాల వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు, వాళ్ళు మీ దేవుడు రాయి, మా యేసే నిజమైన దేవుడు అంటారు కదా, మా యేసే నిజమైన దేవుడు, మీ దేవుడు రాయి, మీ దేవుడు అబద్ధపు దేవుడు అని చెప్పి ముస్లిమ్స్ వాళ్ళ దగ్గరకు వచ్చి అంటాడా? మీ అల్లా అబద్ధపు దేవుడు, మా యేసు నిజమైన దేవుడు అని చెప్పి ముస్లిమ్స్ వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళు అనగలుగుతాడా? వాళ్ళలాగా మనం ఎందుకు ఉండట్లేదు?
వాళ్ళు ముద్రడేసుకుంటారు.
వాళ్ళు మన దేవుణ్ణి, అమ్మ ఆడపిల్లలు గుర్తుపెట్టుకోండి, మనది హిందుత్వంలో ఆది పరాశక్తులు కత్తి పట్టుకొని ఒక ఆడపిల్ల యుద్ధం చేసిన చరిత్ర ఈ దేశంలోనే ఉంది. ఆ ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, వీరనారి రుద్రమదేవి కానీ ఆ రక్తం మీలో ప్రవహిస్తుంది. అలాంటి ఈ దేశంలో ఈ మట్టిలో పుట్టినందుకు మనం ఎంతో అదృష్టవంతులం. ఓకేనా? మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు వచ్చి నీ దేవుడు విగ్రహం అంటే చెప్పు తీసుకొని కొట్టండి, కొట్టకుండా పంపండి. ఇప్పుడు మీ అమ్మని తిడితే నువ్వు ఊరుకుంటావా? మీ అమ్మని తిడితే మీరు ఊరుకుంటారా? మరి మన దేవుని తిడితే మనం ఎందుకు ఊరుకోవాలి?
ఈ ఊరుకునే తప్పు చేసినాం ఇన్ని రోజులు. మీ దేవుడు విగ్రహము, మీ దేవుడు రాయి, మీ దేవుడు అబద్ధపు దేవుడు అంటే మనం ఎందుకు ఊరుకోవాలి? ఏం మాట్లాడుతున్నారు నువ్వు? చెప్పు తెగుతుంది నా కొడక, నువ్వు ఎవరు? నీ దేవుడి గురించి నువ్వు చెప్పుకోరా, మేము ఏ దేవుని గురించి నీకెందుకురా? మాకు దేవుడు సర్వంలో ఉంటాడు, సమస్త సృష్టిలో ఉంటాడు. మేము ఒక దేవుడిని ఒక విగ్రహంలో చూసి మేము పూజించుకుంటాం, నువ్వు ఎవరురా మా విగ్రహం కాదనడానికి అని చెప్పేసి మనం గట్టిగా మాట్లాడగాలి, వాయిస్ రేస్ చేయగలగాలి, ముఖ్యంగా ఆడపిల్లలు. ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ జెండాలు అందరూ ఇంటికాడ ఉన్నాయా?
మాకు ఇచ్చారు సార్.
మన వాళ్ళు.
తిరుమల కుమార్ గారు, thank you. ఇలా మాకు
Thank you అండి. ఓకేనా? ఇంకా చర్చికి ఎప్పుడు వెళ్ళావు కదా చెప్పు, పాస్టర్లు ఇప్పుడు వస్తే ఏమని అంటావు?
వెళ్ళండి సార్, వెళ్ళదు సార్.
వెళ్ళరు కదా. ఓకే, మీ బంధువులందరినీ బయటికి తీసుకురా.
ఎనర్జీ కూడా చర్చికి వెళ్తే ఎనర్జీ కూడా. మీరు ఎక్కడెక్కడ పెట్టుకోండి వీడియోస్, నేను సమాధానం చెప్పుకోగలదు.
అది మీరు ఇప్పుడు బైబిల్ గురించి మీరు క్వశ్చన్ చేయగలుగుతారు. ఆ క్వశ్చన్ చేసే విధంగా అతను మీకు ఇస్తారు పుస్తకము. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి మీ ఫ్యామిలీ మొత్తం నువ్వు బయటికి తీసుకురా. నువ్వు మళ్ళీ ఈ ఊరికి వచ్చి సన్మాన కార్యక్రమం చేస్తాం. మీ ఫ్యామిలీలో 2 కుటుంబాలు బయటికి తీసుకురా చాలు.
Okay sir, okay sir,
ఓకేనా? తీసుకురాగలవు, సత్తా ఉంది, నువ్వు చేయగలవు. మన ఆంజనేయ స్వామి ఉంది కదా, మీకు ఈ ఆంజనేయ స్వామి మీకు ఇచ్చే కదా, ఈ ఆంజనేయ స్వామి ధైర్యం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. వాళ్ళు బయటకు తీసుకురావడమే మీ లక్ష్యం. ఎందుకంటే మీరు కానుకలు దశంభాగాలు ఇచ్చేట్టుగా వాళ్ళు ఇచ్చి మోసపోకూడదు, వాళ్ళ కుటుంబాలు బాగుపడాలి. అది మీరు దృష్టి పెట్టుకోండి.
okay sir.
Thank you.
చాలా బాగా మాట్లాడారు స్టార్టింగ్ నుంచి కూడా చూస్తున్నాను.
మీకు రాముడు సీత వచ్చారు, సకల సర్వస్వ దేవుళ్ళు వచ్చారు. ఓకేనా? ఇదిగో జెండాలో ఒక్కొక్కటి
ఓకే.
మాకు ఇచ్చారు సార్.
మన వాళ్ళు.
తిరుమల కుమార్ గారు, thank you. ఇలా మాకు
Thank you అండి. ఓకేనా? ఇంకా చర్చికి ఎప్పుడు వెళ్ళావు కదా చెప్పు, పాస్టర్లు ఇప్పుడు వస్తే ఏమని అంటావు?
వెళ్ళండి సార్, వెళ్ళదు సార్.
వెళ్ళరు కదా. ఓకే, మీ బంధువులందరినీ బయటికి తీసుకురా.
ఎనర్జీ కూడా చర్చికి వెళ్తే ఎనర్జీ కూడా. మీరు ఎక్కడెక్కడ పెట్టుకోండి వీడియోస్, నేను సమాధానం చెప్పుకోగలదు.
అది మీరు ఇప్పుడు బైబిల్ గురించి మీరు క్వశ్చన్ చేయగలుగుతారు. ఆ క్వశ్చన్ చేసే విధంగా అతను మీకు ఇస్తారు పుస్తకము. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి మీ ఫ్యామిలీ మొత్తం నువ్వు బయటికి తీసుకురా. నువ్వు మళ్ళీ ఈ ఊరికి వచ్చి సన్మాన కార్యక్రమం చేస్తాం.
Okay sir,
మీ ఫ్యామిలీలో 2 కుటుంబాలు బయటికి తీసుకురా చాలు.
okay sir,
ఓకేనా? తీసుకురాగలవు, సత్తా ఉంది, నువ్వు చేయగలవు. మన ఆంజనేయ స్వామి ఉంది కదా, మీకు ఈ ఆంజనేయ స్వామి మీకు ఇచ్చే కదా, ఈ ఆంజనేయ స్వామి ధైర్యం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. వాళ్ళు బయటకు తీసుకురావడమే మీ లక్ష్యం. ఎందుకంటే మీరు కానుకలు దశంభాగాలు ఇచ్చేట్టుగా వాళ్ళు ఇచ్చి మోసపోకూడదు, వాళ్ళ కుటుంబాలు బాగుపడాలి. అది మీరు దృష్టి పెట్టుకోండి.
okay sir.
Thank you.
చాలా బాగా మాట్లాడారు స్టార్టింగ్ నుంచి కూడా చూస్తున్నాను.
మీకు రాముడు సీత వచ్చారు, సకల సర్వస్వ దేవుళ్ళు వచ్చారు. ఓకేనా? ఇదిగో జెండాలో ఒక్కొక్కటి మన వాళ్ళు.
మాకు ఇచ్చారు సార్. తిరుమల కుమార్ గారు, thank you. ఇలా మాకు వెళ్ళండి సార్, వెళ్ళదు సార్.
Thank you అండి. ఓకేనా? ఇంకా చర్చికి ఎప్పుడు వెళ్ళావు కదా చెప్పు, పాస్టర్లు ఇప్పుడు వస్తే ఏమని అంటావు? వెళ్ళరు కదా. ఓకే, మీ బంధువులందరినీ బయటికి తీసుకురా.
ఎనర్జీ కూడా చర్చికి వెళ్తే ఎనర్జీ కూడా. మీరు ఎక్కడెక్కడ పెట్టుకోండి వీడియోస్, నేను సమాధానం చెప్పుకోగలదు.
అది మీరు ఇప్పుడు బైబిల్ గురించి మీరు క్వశ్చన్ చేయగలుగుతారు. ఆ క్వశ్చన్ చేసే విధంగా అతను మీకు ఇస్తారు పుస్తకము. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి మీ ఫ్యామిలీ మొత్తం నువ్వు బయటికి తీసుకురా. నువ్వు మళ్ళీ ఈ ఊరికి వచ్చి సన్మాన కార్యక్రమం చేస్తాం.
Okay sir, okay sir.
మీ ఫ్యామిలీలో 2 కుటుంబాలు బయటికి తీసుకురా చాలు. ఓకేనా? తీసుకురాగలవు, సత్తా ఉంది, నువ్వు చేయగలవు. మన ఆంజనేయ స్వామి ఉంది కదా, మీకు ఈ ఆంజనేయ స్వామి మీకు ఇచ్చే కదా, ఈ ఆంజనేయ స్వామి ధైర్యం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. వాళ్ళు బయటకు తీసుకురావడమే మీ లక్ష్యం. ఎందుకంటే మీరు కానుకలు దశంభాగాలు ఇచ్చేట్టుగా వాళ్ళు ఇచ్చి మోసపోకూడదు, వాళ్ళ కుటుంబాలు బాగుపడాలి. అది మీరు దృష్టి పెట్టుకోండి.
Okay sir.
Thank you.